అలా నేను మిస్ చేస్తాను. నిజాయితీ పరులను గెలికితే నిప్పుతో చెలగాటమాడినట్టే. ఇది నేను చెప్పడం కాదు, పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది ఒక సూక్తి కూడా. AB Venkateswara Rao గారు మాజీ డీజీపీ, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ కూడా ఆంధ్రప్రదేశ్కి. ఆయన్ని జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టినటువంటి ఇబ్బంది ఏంటి అనేది అందరికీ తెలుసు. చట్టాన్ని, న్యాయాన్ని నమ్ముకున్నటువంటి వెంకటేశ్వరరావు గారు జగన్మోహన్ రెడ్డి మీద విజయం సాధించారు. ఎట్టకేలకు ఆయన రిటైర్డ్ అయ్యే రోజుకి విధుల్లో జాయిన్ అయ్యి అదే రోజు రిటైర్ అయ్యారు. బహుశా ఏ ఐపీఎస్ ఆఫీసర్కి కూడా ఇలాంటి అనుభవం తారసపడి ఉండదు. ఒక AB Venkateswara Rao గారిని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు పర్టికులర్గా టార్గెట్ చేశారు అనేది సర్వత్రా పోలీస్ శాఖలో తెలిసినటువంటి అంశం. అయితే దాని తాలూకు పరిణామాలు, దాని తాలూకు అనుభవాలు జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ కూడా తారసపడుతూనే ఉన్నాయి. ఎలా అంటే నిజాయితీగా ఉన్నటువంటి AB Venkateswara Rao గారిని ఇబ్బంది పెట్టారు. ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా AB Venkateswara Rao ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి ఆలోచన మీద, ఆయన భావజాలం మీద, ఆయన కుటుంబ నేపథ్యం మీద టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో కొసరాజు గారి ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో పాల్గొన్నారు AB Venkateswara Rao గారు. ఆ వేదిక మీద నుంచి ఆయన చేసినటువంటి ప్రసంగం కనుక మనం కూలంకుషంగా, సునిశ్చితంగా పరిశీలిస్తే వైఎస్ ఫ్యామిలీ ఆంధ్రప్రదేశ్ సమాజంలో ఒక సామాజిక వర్గాన్ని వెలివేయాలనేటువంటి ప్రయత్నం ఏ విధంగా చేసింది అనే ఒక నేపథ్యానికి స్పష్టత వస్తుంది. ఆయన చెప్పిన దాని ప్రకారం కమ్మ సామాజిక వర్గం మీద 2004లో ముఖ్యమంత్రిగా గెలిచినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి టార్గెట్ చేశారు. ఆ రోజు నుంచి కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కార్పొరేట్లను, అలాగే కంపెనీ యజమానుల్ని, ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళని, ఉద్యోగులని, ఉన్నత అధికారులని వ్యూహాత్మకంగా ఇబ్బంది పెడుతూ వచ్చారు. దాదాపుగా ఆర్థిక మూలాలని బలహీనపరుస్తూ, అలాగే పోలీస్ శాఖలో కానీ, రెవెన్యూ శాఖలో కానీ, ఇతరత్ర శాఖల్లో కానీ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళని సైడ్ ట్రాక్ పట్టిస్తూ, సైడ్ చేస్తూ ఆయన వ్యూహాత్మకంగా కమ్మ సమాజ వర్గాన్ని డ్యామేజ్ చేసేటువంటి బీజం 2004లోనే రాజశేఖర రెడ్డి వేశారు అనేది AB Venkateswara Rao గారు చెప్తున్నారు. అది విషవృక్షంగా మారి ఆ విషవృక్షం 2019లో విరజిమ్మింది అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. అందుకే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే ఆ రోజు రాజశేఖర రెడ్డి 2004లో వేసినటువంటి విషబీజం విషవృక్షంగా మారి తనలాంటి నిజాయితీ పరుణ్ణి టార్గెట్ చేసింది అని చెప్తూ కమ్మ సామాజిక వర్గం యొక్క ప్రాశస్త్యం, కమ్మ సామాజిక వర్గం యొక్క కష్టపడేటువంటి తత్వం, నిజాయితీ, వీటన్నిటిని ఆయన ప్రస్తుతించారు. కమ్మ సామాజిక వర్గాన్ని ఎవరూ అణచివేయలేరు. విపత్తులు సంభవించినప్పుడు వచ్చేటువంటి విరాళాల్లో 40% కమ్మ సామాజిక వర్గాన్ని ఉంటాయి అని చెప్పి ఆయన ఉదహరించారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు కమ్మ సామాజిక వర్గం మీద ఏ విధమైనటువంటి విషం చిమ్మారు అని చెప్పి చెప్తూ కరోనాకు తయారు చేసినటువంటి వ్యాక్సిన్ను కూడా కమ్మ సామాజిక వర్గంతో పోల్చి కమ్మ సామాజిక వర్గాన్ని ఒక విషవృక్షంలాగా చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. అయినప్పటికీ కూడా కమ్మ సామాజిక వర్గాన్ని ఎవరు దెబ్బతీయలేరు అని చెప్పి చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఆ సామాజిక వర్గం మీద సానుభూతి ఉన్నటువంటి పార్టీలు కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వదు, ఇవ్వడానికి ముందుకు రారు అనేటువంటి వ్యాఖ్య ఇక్కడ గమనించదగ్గ అంశం. వాస్తవంగా సానుభూతి ఆ సామాజిక వర్గం పట్ల ఏ పార్టీలకు ఉంటాయి అనేది ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. ఆ పార్టీలు కూడా కమ్మ సమాజ వర్గానికి సంబంధించినటువంటి అధికారులు కానీ లేదంటే కార్పొరేటర్లు కానీ ప్రోత్సహించడం లేదు అనేటువంటి అభిప్రాయాన్ని పరోక్షంగా ab venkateswara rao గారు చెప్పడం జరిగింది. కమ్మ సమాజ వర్గానికి ఒకవేళ ప్రోత్సాహకాలు అందించినా లేదా ప్రత్యేకంగా గుర్తింపు ఇస్తూ పదవులు ఇచ్చినా అదేదో ఓట్ బ్యాంక్ తగ్గిపోతుంది అనేటువంటి యాంగిల్లో ఓట్ బ్యాంక్ రాజకీయం దృష్ట్యా ఆ సామాజిక వర్గాన్ని వ్యతిరేకంగా కొన్ని పార్టీలు చూస్తూ ఉంటే అనుకూలమైనటువంటి పార్టీలు కూడా ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేటువంటి ఒక యాంగిల్ని ఆయన తీస్తూ మాట్లాడారు. కరెక్ట్గా ఇక్కడే గమనించాల్సినటువంటి అంశం, కమ్మ సమాజ వర్గం పైన సానుభూతి ఉండేటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రాధాన్యత ఇవ్వట్లేదు అని చెప్పి చెప్పడం అని అంటే బహుశా ఇప్పుడు ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మీద కూడా ఆయన పరోక్షమైనటువంటి అస్త్రాలను ఎక్కుపెట్టారేమో అనిపిస్తుంది. దానికి కారణాలు కూడా లేకపోలేదు. 2019 నుంచి 2024 ఎన్నికలకు ముందు వరకు కూడా ab venkateswara Rao గారిని రకరకాలుగా ఇబ్బంది పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అంతేకాదు, ఎలక్షన్ కమిషనర్ ఆ రోజు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఉన్నారు, ఆయన మీద కూడా రాజకీయపరమైనటువంటి కక్షను తీర్చుకున్నారు. రాజకీయాలకు అతీతమైనటువంటి పదవి ఎన్నికల కమిషన్ అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. అలాంటి పదవిలో ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా టార్గెట్ చేశారు అనేది మనం చూసాం. అంటే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉండేటువంటి వాళ్ళని కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టారంటే కమ్మ సామాజిక వర్గం మీద ఎంత టార్గెట్ పెట్టారు అనేటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్పారు. మరి అలా ఇబ్బందులు పడినటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు ఆ సామాజిక వర్గం పట్ల కొంత సానుభూతి కలిగినటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నప్పటికీ కూడా తగిన ప్రాధాన్యత లభించడం లేదు అనేటువంటి యాంగిల్ని ఇప్పుడు ab venkateswara rao గారు తీశారు. దానికి కారణాలు లేకపోలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు 2019 నుంచి 2024 వరకు ఎవరెవరైతే బాగా జగన్మోహన్ రెడ్డి గారి కారణంగా ఇబ్బందులు పడ్డారో, జైలు పాలయ్యారో, అలాగే కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చిందో, లేదంటే అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఇళ్ల మీదకు పోలీసులు వచ్చి గందరగోళం చేసినటువంటి క్రమంలో భయానక వాతావరణాన్ని అనుభవించారో వాళ్ళకు కూడా ఇప్పుడు సరైన ప్రాధాన్యత లేదు అంటున్నారు. నామినేటెడ్ పోస్టుల విషయంలో కానీ, లేదా క్యాబినెట్లో కానీ, ఇతరత్ర పోస్టింగ్స్ విషయంలో కానీ, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎగ్జిక్యూటివ్ సిస్టంలో లేదా ప్రభుత్వ యంత్రాంగంలో పోస్టుల విషయంలో కానీ కీలకమైనటువంటి ప్రాధాన్యత లేదు అనేది పరోక్షంగా బహుశా ఆయన ప్రస్తుతించారేమో అనిపిస్తుంది నాకైతే. ab venkateswara rao గారు లేదా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ రోజున చట్టం కోసం, న్యాయం కోసం పోరాడినటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాదని కూడా. మరి ab venkateswara rao గారికి ఈ ప్రభుత్వం ఏమిచ్చిందంటే ఇప్పటి వరకు ఎలాంటి పదవి ఇవ్వలేదు. కానీ అక్కడక్కడ కొన్ని సందర్భాల్లో ఆయనకి రాష్ట్ర పోలీస్ అథారిటీ సెల్ చైర్మన్గా ఇవ్వబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అంటగాగినటువంటి పోలీసులు లేదంటే అవినీతికి అక్రమాలకు పాల్పడినటువంటి పోలీసుల వ్యవహారాన్ని ఐపీఎస్లు, ఐఏఎస్లు సహా చూసేటువంటి అథారిటీ అది. కాబట్టి దానికి ఆయన చైర్మన్ చేయబోతున్నారు, కార్పొరేట్ క్యాబినెట్ హోదా ఇవ్వబోతున్నారు అని చెప్పి రకరకాలుగా ప్రచారం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి నామినేటెడ్ పోస్టు ab venkateswara rao గారికి లభించలేదు. బట్ ఆయన మీద చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ రోజున ఇజ్రాయెల్ పరికరాలు తీసుకొచ్చి ఫోన్ ట్యాపింగ్ చేశారని రకరకాల ఆరోపణలు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళి చట్టం న్యాయం నమ్ముకొని గెలిచారు జగన్మోహన్ రెడ్డి మీద ab venkateswara rao గారు. కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చారు ఆయన. అలాంటి నిజాయితీ పరుణ్ణి జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెట్టారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఆదరించటం లేదు అనేటువంటిది కనిపిస్తూ ఉంది. మరి ab venkateswara rao గారికి ఎలాంటి పోస్ట్ ఇవ్వాలి, ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలి? మరి ఆయన కొసరాజు వారి ఆత్మీయ సమ్మేళన వేదిక మీద చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడున్నటువంటి కూటమి మీదనా, లేదంటే సహజ ధోరణిలో ఆయన ఈ కమ్మ సామాజిక వర్గం మీద జరిగినటువంటి దాడిని రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వరకు గుర్తు చేశారు అని అంటే అది ఏ కోణం నుంచి మనం చూడాలి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.